గోణి సంచులతో శివతాండవం చేస్తున్న వినాయకుడు అందరినీ ఆకట్టుకుంది వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని కాళికాదేవి ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన మండపంలో ఈ వినాయకుడిని చూసేందుకు విద్యార్థులందరూ బయలుదేరుతున్నారు పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి సంవత్సరం విభిన్న తరహాలో తాండూరు పట్టణానికి చెందిన మైక్రో ఆర్టిస్ట్ బిరికట్ మధుసూదన్ ఈ వినాయకుడిని తయారు చేశాడు సాధారణంగా వినాయక విగ్రహాలను శుద్ధ లేదా మట్టితో తయారు చేస్తారు కానీ మైక్రో ఆర్టిస్ట్ బిరికట్ మధుసూదన్ డిఫరెంట్గా గోను సంచులతో వినాయకుని విగ్రహాన్ని తయారు చేశాడు గత ఐదారేళ్లుగా విభిన్న రీతిలో వినాయకులను తయారు చేస్తున్నాడు పర్యావరణానికి హాని చేయని రీతిలో గతంలో న్యూస్ పేపర్ వినాయకుడు టిష్యూ పేపర్ వినాయకుడు తట్టలు బుట్టలు వినాయకుడు వరిగడ్డి వినాయకుడు రైతు కాన్సెప్ట్తో గోధుమ గింజల వినాయకుడిని కూడా ఇలా విభిన్న రీతిలో వినాయకులను తయారు చేశాడు అదే తపనతో ఈసారి గోణి తో శివతాండవం చేస్తున్న వినాయక విగ్రహాన్ని తయారు చేసినట్టుగా తెలిపారు ఈ గణేషుణ్ణి దర్శించుకున్న భక్తులంతా మధు టాలెంట్ ను ఔరా అంటూ అభినందిస్తున్నారు లాస్ట్ ఇయర్ చేసిన గణేష రైలో అనే కాన్సెప్ట్ అవి గోల్డ్ మల్తో చేసిన ఈ ఇయర్ వచ్చేసి మన శివ తాండవం స్టైల్ వినాయకుడు వచ్చేసి ఈ దీనికి వాడిన మెటీరియల్ గోన సంచుల ఐడియా ఉందా గుణ సంచులతో వాడడం జరిగింది ఇది మీరు డైరెక్ట్ చూడంగానే ఇది నటరాజా స్టైలా లేకపోతే శివ తాండవం చేసే స్టైలా అనేది మీకు డౌట్ వస్తుంది డౌట్ రావడం వల్ల నేనేది బ్లూ కలర్ వాడడం వల్ల షూలు అనేది క్లారిటీగా కనిపిస్తుంది దాని గురించి నేను బ్లూ కలర్ వాడడం అది అది మళ్ళీ ఎక్కువ ఫ్రెండ్ కలర్స్ మాత్రమే అది వాటర్ కలర్ మీరు అనుకున్నట్టు ఏనా కలర్ వాడము వాటర్ కలర్స్ అది దాంట్లో ఏంటంటే ఇటువంటి కాలుష్యం కాకుండా అవి చేయడం జరుగుతుంది కదా ఇది అవి కార్డ్బోర్డ్ ఉంటాయి కదా మన దాంట్లో అత్తా లడ్డూ రెగ్యులర్ లడ్డు ఇప్పుడు మనం తీసుకుంటాం కదా అదే హ్యాండ్స్ ఏం మన కరెక్ట్ కర్రలు ఉంటాయి కదా పప్పు కర్రు అంటే వాడేకం మూషిక అది పేపర్తోంది పేపర్తోని చేస్తాము మనకు చేంజెస్ వచ్చేసి వినాయకుల్లో చేంజెస్ వస్తాయి ప్రతి సంవత్సరం ఒక్కసారి ఒక సంవత్సరం వాడిన మెటీరియల్ నెక్స్ట్ ఇయర్ వాడము ఇప్పుడు సిక్స్ ఇయర్స్ చేసిన సిక్స్ ఇయర్స్ సిక్స్ సపరేట్ మెటీరియల్స్తో చేసిన అప్కమింగ్ ఇయర్స్లో కూడా సపరేట్ సపరేట్ వినాయకుడు చేయడం జరిగింది ఇయర్ వచ్చేసి ఈ ఇయర్ వచ్చేసి గుణ సంచులతోని వినాయకుడు చేయడం జరిగింది ఎవ్రీ ఇయర్ ఒక కొత్త విధంగా వినాయకుడు చేస్తాం ఎంతమంది సహకారం ఉంది ఇందులో చేయడం చేయడంలో ఫైవ్ మెంబర్స్ వస్తారు ఫైవ్ మెంబర్స్ ఎన్ని రోజులు సమయం తీసుకుంటుంది వన్ వీక్లో కంప్లీట్ అవుతుంది వన్ వీక్లో గత ఆరు సంవత్సరాల నుంచి అంటున్నారు కదా ఫస్ట్ ఇయర్ వచ్చేసి న్యూస్ పేపర్తో చేస్తాం వినాయకుడు సెకండ్ ఇయర్ వచ్చేసి బోనస్ అని సెకండ్ ఇయర్ వచ్చేసి టిష్యూ పేపర్తో చేయడం జరిగింది థర్డ్ ఇయర్ వచ్చేసి వరీ థర్డ్ వినాయకుడు చేయడం జరిగింది ఫోర్త్ ఇయర్ వచ్చేసి గంపలు చాటింగ్లు గుట్లు ఆరు మెటీరియల్తో వినాయకుడు చేయడం జరిగింది లాస్ట్ ఇయర్ వచ్చేసి రైతు అనేది మెయిన్ కాన్సెప్ట్తో గోర్మల్తోని వినాయకుడు చేయడం జరిగింది ఈ ఇయర్ వచ్చేసి ఈ గోన సంచివి వాడడం జరిగింది ఈ ఒక స్టైల్ దీనికి ఒక స్టైల్ అనేది ఉంది అది శివ తాండవం స్టైల్ అనేది వినాయకు చేయడం ఈ మెటీరియల్ కు కలర్స్ యూజ్ చేశారు కదా కలర్స్ నార్మల్ లేకపోతే ఈ కలర్స్ వచ్చేసి వాటర్ కలర్స్ మాత్రమే యూజ్ చేయడం జరిగింది ఎందుకు అంటే ఈ స్టైల్ ఏదైతే ఉందో దీంట్లో మీరు నటరాజ స్టైల్ కూడా అనుకోవచ్చు షోన్ స్టైల్ కూడా అనుకోవచ్చు సో మీకు పాజిటివ్గా కనిపించాలి అనేసి బ్లూ కలర్ వాడడం వల్ల షూడు అనేసి ప్రజలకు కనిపించాలని బ్లూ కలర్ వాడడం జరుగుతుంది ఇది వాటర్ బేస్ కలర్స్ మాత్రం చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి